అమ్మా, అమ్మాయిలు, ఆడవాళ్ళు అంటూ ఉంటారు. ఇక ఇలా మాట్లాడే క్రమంలో శ్రీమూర్తి అంటారు, స్త్రీలు అంటారు. అసలు ఈ స్త్రీ అనే పదం యొక్క విశిష్టత ఏమిటి, గొప్పతనం ఏమిటి వివరించండి.
శ్రీవాణి గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీ పురుషాః సంపూజితావసురైః భూయాసుః పురుషోత్తమాంబుజ భవః శ్రీకంధరా శ్రేయసే. స్త్రీలను మనము ఆడవారిని చెప్పే పదాల అనేకమైన పదాలు ఉన్నాయి. అమరకోశంలో పెద్ద లిస్ట్ ఇచ్చారు మనకి. కానీ మనము స్త్రీ, స్త్రీమూర్తి, స్త్రీ అని అంటాం. ఆ పదానికి ఎంతో గొప్పదనం ఉంది, ఎంతో తాత్విక పరమైన ఆధ్యాత్మిక పరమైన మంచి అర్థం ఉంది. కనుకే మన మహర్షులు స్త్రీలు అంటారు. స్త్రీ అంటేనే అంత గొప్పది అనమాట. మన సనాతన ధర్మంలో స్త్రీలకిచ్చినంత గౌరవం, గౌరవ స్థానం మిగతా ఏ ధర్మాలలోనూ, ఏ మతాలలోనూ, ఈ ప్రపంచ దేశాల్లో ఎక్కడా కూడా అలా లేదమ్మా. సాక్షాత్తు దేవతలే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులే వారి భార్యలు శక్తులు అయిన వారికి ఎలాంటి స్థానం ఇచ్చారో, బ్రహ్మదేవుడు తన భార్యని సరస్వతీదేవిని వాక్కులో పెట్టుకున్నాడు, తన ముఖంలో. ముఖము అంటే సంస్కృత భాషలో నోరు, తెలుగులో మనకి ముఖం అంటే ముఖ మండలం మొత్తం. నోట్ల వాగ్దేవి, ఆవిడ గీర్దేవి వాగ్దేవి తన వాక్కులో పెట్టుకున్నాడు. శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో హృదయంలో పెట్టుకున్నాడు. ఇంకా పరమేశ్వరుడైతే ఆయనే అర్ధనారీశ్వరుడయ్యి అమ్మవారికి తన భార్యకి తన దేహంలో సగభాగం ఇచ్చాడు.
సగం ఇచ్చేసారు.
అంటే ఎంత గౌరవిస్తున్నారో మన స్త్రీమూర్తులని మన సనాతన ధర్మంలో, అది మనం గ్రహించాలి. అలాగే స్త్రీ అనేటప్పుడు మనకి ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్ర అఫలా క్రియాః. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు ప్రసన్నులవుతారు, సర్వము శుభంకరంగా మంగళప్రదంగా జరుగుతాయి. ఎక్కడ స్త్రీలు అవమానించబడతారో, గౌరవించబడరో అక్కడ అన్ని పనులు కూడా నిష్ఫలం, అసలు సరిగ్గా జరగవు, ఫలం లభించదు. అంటే స్త్రీలకు ఎంత ఉన్నత స్థానం ఇచ్చారో మనం తెలుసుకోవాలమ్మా మన సనాతన ధర్మంలో. ఎందుకంటే మన సనాతన ధర్మంలో స్త్రీ ప్రకృతికి ప్రతీక, పురుషుడు పరమాత్మకు పరబ్రహ్మకు ప్రతీక. సహజంగా ప్రకృతి పురుషుని సంపర్కం లేకపోతే అసంపూర్ణ, పురుషుడు కూడా ప్రకృతితో కలవకపోతే అసంపూర్ణుడే. ఎప్పుడు ప్రకృతి పరమాత్మ కలుస్తారో అప్పుడు సృష్టి ఏర్పడింది. అలాగే ఒక స్త్రీ ఒక పురుషుడు కలిస్తేనే, వైవాహిక బంధంతో బంధింపబడితేనే సత్సంతానము అనేది కలిగి వంశము వర్ధిల్లుతుంది.
ఐహిక ఆముష్మిక సుఖాలని పొందగలుగుతారు. ధర్మార్థ కామ మోక్షాలు, ధర్మార్థ కామాలు సాధించాలి అంటే దాంపత్యం తప్పనిసరి. ముక్తి అనేది ఎవరి యోగ్యత సాధన వల్ల వాళ్ళకి ఈ మూడింటి సాధనతో ముక్తి పొందగలగడానికి కూడా దాంపత్య బంధమే వాళ్ళకి సహకరిస్తుంది. కనుక ఆడపిల్లల లక్షణాలని, స్త్రీమూర్తుల లక్షణాలు ఎలా ఉంటాయి అన్నది చెప్పే అనేకమైన పదాలని అమరకోశంలో అమరకోశకారుడు వివరించాడమ్మా. మనం 2-3 శ్లోకాలైనా చెప్పుకుందాం, చాలా పర్యాయ పదాలున్నాయి. స్త్రీ యోషి దబలాయుష నారీ సీమంతిని వధూ ప్రతీపదర్శిని వామ వనిత మహిళా తథా విశేషాస్త్వంగనా భీరు కామిని వామలోచన ప్రమద మానిని కాంత లలనా చ నితంబిని పత్ని పాణి గృహీతా చ ద్వితీయా సహధర్మిణి భార్యా జాయా అథ పుంభూమిర్దారాహ స్యాత్తు కుటుంబిని. ఇలా ఇంకా చాలా చాలా ఉన్నాయి. కళత్రం అంటారు, పురంధ్రి అని అంటారు, కులస్త్రీ, కులపాలిక, ఇలా వందల నామాలు ఉన్నాయమ్మా. అయితే ప్రతి పదానికి కూడా ఒక అర్థం ఉంది, ఒక ప్రయోజనం ఉంది. ఆమెలో ఉన్న లక్షణాలు, ఆమె ధర్మాలు, వాటిని ఈ పదాలు తెలియజేస్తాయి. భార్య అంటే భరించేది, భరించబడేది. ఆమె భర్తని, కుటుంబాన్ని భరిస్తుంది, ఆమె భర్త చేత భరించబడుతుంది కనుక భార్య. అలాగే జాయా అంటాము. జాయా అంటే జా అంటే పుట్టడం. ఆమె భర్త ఆమెలో, ఆమె ద్వారా సంతాన రూపంలో మళ్ళీ పుడతాడు. ఆత్మావై పుత్రనామాసి. కనుక కొడుకు కూతురు పిల్లలు సంతానము అనేది భర్త భార్యలో నుంచి మళ్ళీ తిరిగి జన్మించడం. అందుకని భర్తకి పిల్లలని, సంతానాన్ని కని వంశాన్ని వృద్ధి చేస్తుంది కనుక ఆవిడని జాయా అన్నారు. ఇంకా కళత్రం అంటారు. అది ఒక పరమద్భుతమైన పదం. రామాయణంలో శూర్పణఖ రాముల పంచవటిలో వాళ్ళు ఉన్నప్పుడు రాముల వారి అందానికి ఆవిడ మోహితురాలయ్యి ఆ కామరూపం ధరించచ్చు కదా, రాక్షస స్త్రీలకు ఆ శక్తి ఉంది. అందమైన ఆడపిల్లల వచ్చి ఆ రాముణ్ణి, నీ అందానికి నేను మోహితురాలనయ్యా, నన్ను పెళ్లి చేసుకో అంటుంది. అంటే అక్కడ సీతామాత ఉంటుంది. ఆమెను చూపించి సంస్కృతంలో శ్లోకంలో చెప్తారు ఆయన, ఈమె ద్వారా నేను కళత్రవంతుడినయ్యాను. అదిగో నా తమ్ముడు లక్ష్మణుడు ఉన్నాడు, ఆయనకి పెళ్ళైంది కానీ భార్య ఎక్కడో ఉంది, నువ్వు ఆమె కావాలంటే ఆయన దగ్గరికి వెళ్ళని పంపిస్తాడు. అంటే భార్యని సీతమ్మని చూపించి ఈమె ద్వారా నేను కళత్రవంతుడినయ్యాను అని కళత్ర శబ్దం వాడారు. నేను భర్తనయ్యాను, పతినయ్యాను అలా అనొచ్చుగా. కళత్ర శబ్దం ఎందుకు వాడారు వాల్మీకి మహర్షి అంటే, కళత్రం అనే పదానికి అర్థం ఏమిటి అంటే, ఏ భార్య వల్ల భర్త అన్ని విధాల పరిపూర్ణమైన ఆనందాన్ని, సంతృప్తిని, సంతోషాన్ని పొందుతాడో, ఇంకా దేనిని ఎవరిని ఆశించడో, అలాంటి ప్రవర్తన కలిగిన భార్య, ఆమెను కళత్రము అంటారు. ఈ కాలంలో చాలామంది భార్యలు అవుతున్నారు కానీ కళత్రములు అవటల్లా. కళత్రాలు అవ్వాలి అనంటే అది ఆ శీల సంపద, గుణము, ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. సో మంచి కొడుకు పుట్టడం, మంచి భార్య, మంచి స్నేహితులు రావడం అన్నది కూడా పూర్వజన్మ సుకృతం వల్లే మనకి కలుగుతుంది.
పూర్వజన్మ సుకృతం.
మనకి మహిళ అని అంటాం కదా ఆడవారిని చెప్పేటప్పుడు, లలయో రభేద, లలయో రభేద అంటాం. అలాగే వబయో రభేద, అలా సంస్కృతంలో కొన్ని అక్షరాలు ఈ అక్షరానికి అది వాడచ్చు. మహిళ అంటాము. మహిళ, కళ్యాణము, కళ్యాణము రెండు కరెక్టే, సాధు శబ్దాలే, తప్పు కాదది. మహిళ అనంటే మహిళ, లా అంటే లయం, మహిలో మహి అంటే ఎర్త్ భూమి, మహిలో ప్రళయాన్ని తెచ్చేది కూడా స్త్రీ అట. అది మహిళా శబ్దానికి అర్థం.
అయ్యో! <chuckles> ఓకే.
మహిళ అనంటే మహిళ అంటే ఆ కుటుంబము ఆనందంగా శాంతితో ఉన్నా, కల్లోలాలతో మనస్పర్ధలతో బాధపడుతున్నా, సంఘంలో ఆనందం ఉన్నా అశాంతి ఉన్నా, దేశంలో భద్రత గొప్పదనం ఉన్నా అశాంతి ఉన్నా కారణము మహిళ, స్త్రీ అని మన సనాతన ధర్మంలో చెప్పారమ్మా.
ఓకే. దానికి కారణం స్త్రీ.
స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః అన్నాడు అర్జునుడు. సో అలా స్త్రీలు, అందుకే మనవారు సనాతన కాలం నుంచి స్త్రీలని రక్షించడం, స్త్రీత్వ ధర్మాలని, గుణాలని, లక్షణాల్ని చెప్పడం, వారు స్త్రీ లక్షణాల్ని పాటించేలా చేయడం తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి పిల్లలకు అలవాటు చేస్తూ, భర్తలు భార్యని గౌరవిస్తూ ప్రేమిస్తూ వారి చేత గౌరవించబడుతూ మనం అందరం కూడా, అందుకే మన దాంపత్య జీవితం అన్నది ప్రపంచ మానవులకి ఆదర్శంగా ఉంది భార్య యొక్క ప్రవర్తన వల్ల.
నేర్పించాలి.
ఈ స్త్రీ అనే పదం ఎందుకు గొప్పది అంటే ఇది మహోత్కృష్టమైన పదం ఆడవారిని తెలియజేసే పదాలన్నింటిలోకి. ఎందుకు అంటే స్త్రీ అంటే సా త రా అనే మూడు అక్షరాలకి ఈ అనేది కలిసింది కదా. ఈం అనేది జగన్మాత బీజాక్షరం, అమ్మవారి బీజాక్షరం. ఓం అనేది పరబ్రహ్మ వాచకం అని చెప్పుకున్నాక పరమాత్మని తెలియజేసే బీజాక్షరం అయితే, ఈం అనేది అమ్మవారి బీజాక్షరం. సత్వ, సా అంటే సత్వగుణానికి ప్రతీక, తా అనేది తమో గుణానికి ప్రతీక, రా అనేది రజోగుణానికి ప్రతీక. ప్రకృతి అంతా సత్వ రజస్ తమో గుణాలతోనే ఉంది. ఈ మూడు గుణాలలో హెచ్చు తగ్గుల నుంచి మానవులలో మనస్తత్వాలలో అభిన్నత్వం ప్రకృతిలో కూడా. సో ప్రకృతికి అమ్మవారి శక్తి కలిపితే ఏర్పడినది స్త్రీ. సత్వ రజస్ తమో గుణాలకి ఈ ఈంని కలిపితే స్త్రీ ఏర్పడింది అంటే స్త్రీ అనే పదం ఎంత గొప్పదమ్మా.
అవును.
మహిళ, భార్య, పత్ని వీటన్నిటికంటే ఇది చాలా గొప్ప పదం. ఎందుకంటే ప్రకృతికి అమ్మవారి శక్తిని జోడిస్తే ఏర్పడిన పదం. దీని తర్వాత గొప్ప పదం ఏది అంటే పత్ని, ధర్మపత్ని అంటాము. ఎందుకంటే భర్తకి నిత్య నైమిత్తిక కర్మలలో, ధర్మ కార్యాలలో, యజ్ఞయాగాది క్రతువులను ఆచరించడంలో ఆయన పక్కనే ఉండి వామాంక స్థిత అని అంటాము. ఆయనకి సహకరిస్తుంది గనక ధర్మపత్ని, ఆ బాధ్యత నిర్వహిస్తుంది గనక ధర్మపత్ని ఆవిడ. అలా వేరే సమయాల్లో ఏ పనులు చేస్తే ఆ పనికి తగిన పేరు. కానీ స్త్రీ అనేది ఎప్పటికీ ఆ ఆడవారికి ఉత్కృష్టమైన పదం స్త్రీయే. ఇంకా చాలా గొప్ప అర్థం, తాత్విక అర్థం చెప్పారు ఇందులో స్త్రీ అనేది. ఈ స్త్రీ అనేది మనకి అంటే నిజమైన సకారము అనుంది కదా. సా అనేది సంపదలకి ప్రతీక. సంపదలు అంటే ఐశ్వర్యము అనుకుంటారు. ఐశ్వర్యం అంటే ఏమిటి? ఐశ్వర్యం అంటే డబ్బు కాదు ఎప్పుడు కూడా, డబ్బనే భ్రమ లోకంలో. ఐశ్వర్యం అనేది మనకి దేనివల్ల శాంతి కలుగుతుందో, ఆనందం కలుగుతుందో, మన కామనలన్నీ ఈడేరుతాయో, ధనం అగ్నిర్ ధనం వాయు ధనం ఇంద్రో బృహస్పతి అని మనకి జీవితంలో సుఖంగా ఉండడానికి కావలసినవన్నీ ధనమే. ఆ ధనాన్ని సంపద అంటాము. సా అనే అక్షరం సంపదకి ప్రతీక కనుక సా అంటే ఆవిడ సంపదలతో ఉన్నది. నిజమైన సంపద ఏది మానవులకి అంటే బ్రహ్మ జ్ఞానం. జ్ఞానాదేవతు కైవల్యం. అసలైన సంపద బ్రహ్మ జ్ఞానము కనుక సా అంటే బ్రహ్మ జ్ఞానం. తా అంటే అది తాత్వికత, తా అంటే తల్లీనత, అందులో కలిసిపోవడం, లీనమవడం. తల్లీనులయ్యాము అంటామంటే ఆ భావంలో లీనమైపోవడం అన్నమాట. కనుక లీనమవడం, అందులోకి చేరడం, బ్రహ్మ వాచకం అది కూడా. రా అంటే అగ్నిబీజాక్షరం. రా అనేది రజోగుణానికి ప్రతీక. అగ్నిబీజాక్షరం కనుక అగ్ని తేజస్సుకి, సూర్య శక్తికి అది ప్రతీక. అంటే సాతారాలలోనే సత్వగుణం ఉంది, అందులో సర్వ సంపదలు, ఐశ్వర్య లక్షణాలున్నాయి. ఇంకా అందులో తాత్వికత, తాత్వికత అంటేనే తత్వాన్ని తెలుసుకోవడం, తల్లీనమవడం, బ్రహ్మ జ్ఞానంలో మునగడం అనే అర్థం ఉంది. సూర్యకాంతి తేజస్సు ఉంది. ఇన్ని కలిసి దానికి ఈ ఈం అనే అమ్మవారి బీజాక్షరం కలిస్తే ఆ స్త్రీ అనే పదం యొక్క గొప్పదనం ఎంత మహిమ కలదో మనకు తెలుస్తోంది కదమ్మా. కనుక భార్య స్త్రీ మూర్తి భర్తని పూర్ణపరుస్తుంది. భర్త స్త్రీ లేకుండా అసంపూర్ణుడు. అలాగే భర్త లేకుండా భార్య స్త్రీ కూడా అసంపూర్ణురాలే. వీరిద్దరూ ప్రకృతి పురుషుల కలయిక వల్ల సృష్టి ఏర్పడింది. స్త్రీ పురుషుల కలయిక వల్ల వంశం వర్ధిల్లుతుంది. అలాగే మనకి సౌందర్య లహరిలో ఆదిశంకర భగవత్పాదులు ఏం చెప్తారంటే, స్త్రీ శక్తి అనేది, స్త్రీ అంటేనే శక్తి, శక్తి అంటే పని చేయడానికి సామర్థ్యం. ఆ శక్తి లేకపోతే శివుడు కూడా శివత్వాన్ని కలిగి ఉండలేడు, నిస్తేజులైపోతారు శక్తి లేక. నారీ శక్తి అని అంటారే, వీటికి ఎన్నో కథలున్నాయి. సతీ అని అంటాము స్త్రీని. సతీ సతీ అని అంటే కూడా అది ఒక మహత్వమైన పదం. సో ఇలా ఆదిశంకర్లు ఏం చెప్పారంటే, శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి. ఆయనకి శక్తి గనక లేకపోతే స్పందించడానికి కూడా శక్తి చాలదుట. దేవతలందరూ ఒకసారి యుద్ధం చేస్తున్నప్పుడు శక్తిహీనులై నిర్వీర్యమైపోతే మళ్ళీ అమ్మవారి శక్తినిచ్చి వాళ్ళని జాగృతపరిచింది. అవి చాలా కథలున్నాయి. ఆ విఘ్నయంత్రం, వినాయకుడు పుట్టడం, రకరకాలుగా. సో ఈశ్వరుడు కూడా శక్తితో కలవాలి. ఇప్పుడు విద్యుత్ శక్తి ఉంది, ఆ విద్యుత్ శక్తి శక్తే, కానీ పరికరాలు ఉంటేనే అది ఫ్యాన్ ద్వారానో, మైక్ ద్వారానో, ఆ కరెంట్ లైట్ ద్వారానో, రాగి తీగ ద్వారా ప్రవహించి మనకు కనిపిస్తోంది. లేకపోతే విద్యుత్తు ఉన్నా కంటికి కనిపించదుగా. కనుక ఈ ప్రకృతి ఉండాలి. ప్రకృతి పరికరాలైతే విద్యుత్ శక్తి పరమాత్మ. ఈ పరికరాలు లేకపోతే ఆయన ప్రకటింపబడడు. ఆయన ప్రకటించబడాలంటే ఇవన్నీ ఉండాలి. రెండింటి సహకారం ఉండాలి. కనుక స్త్రీ పురుషుడు రెండు కూడా. అంటే తకారము తాత్వికతకి సంకేతము అన్నాం కదా. తాత్వికత, తాదాత్మ్యత. తాదాత్మ్యత అంటే అర్థం ఏమిటి అంటే అలౌకికమైన ఆనంద అనుభూతి. మామూలుగా లోకంలో కలిగే ఆనందాలు మామూలు సుఖము, సంతోషము, ఆనందము బాగుంది అంటూ ఉంటాం. కానీ అలౌకిక ఆనందం తాదాత్మ్యత. ఈ తకారానికి ఆ తాదాత్మ్యతని కలిగించే శక్తి ఉంది గనక అది కూడా రకారం అగ్నిబీజాక్షరం అంటే పాపాలని దహిస్తుంది, దోషాలని కాల్చేస్తుంది, చెడుని పోగొడుతుంది, మంచిని కలిగిస్తుంది. స్త్రీలో ఆ గుణాలు, ఆ లక్షణాలు ఉన్నాయి. స్త్రీ ప్రేమతో ఆదరంతో భర్తని తనలో లయింపజేసుకుంటుంది, ఆకర్షించి ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఆమె కుటుంబంలో అంతా ఎక్కడైనా దోషాలు ఉంటే వాటిని తొలగించి అగ్నిబీజాక్షరం ఉంది గనక శాంతిని, ఆనందాన్ని, జ్ఞానాన్ని, వెలుగుని కలిగిస్తుంది రకారం వల్ల.
ఆ తకారం, రకారం, సకారం ఈ మూడు కూడా, సకారం అంటేనే స్పందన శక్తి, చైతన్యాన్ని ఇవ్వడం. ఇంకా భార్యని స్త్రీ అని ఎందుకంటాము అంటే ఇంకో గొప్ప అర్థం చెప్పారమ్మా మనకి శాస్త్రకారులు. స్త్రు అనే ధాతు ఉంది. స్త్రు విస్తరణే, విస్తరింపజేస్తుంది, వంశాన్ని విస్తరిల్ల చేస్తోంది గనక ఆవిడ స్త్రీ. మరి ఆ పదం ఎంత గొప్పది.
అవును.
స్త్రీ లేకపోతే వంశం ఉందా? పిల్లలున్నారా? భర్తకు ఆనందం ఉంటుందా? లోకంలో మానవులకి నిజమైన ఆనందం దాంపత్య జీవిత ఆనందమే అని చెప్తారు శాస్త్రాలన్నీ. బ్రహ్మానందాన్ని పక్కన పెడితే అది పరమగమ్యమైతే లోకంలో లౌకికమైన సర్వ ఆనందాలలోకి మహోత్కృష్టమైన నిజమైన ఆనందం దాంపత్య జీవితంలో భార్యాభర్తల అనుబంధం వల్ల కలిగే ఆనందం.
అవును.
కనుక ఈ ఆనందం రావాలి అంటే స్త్రీ కావాలి. స్త్రీ లేకుండా ఆనందం లేదు. వంశాన్ని వృద్ధి చేస్తుంది, దేవతలని అనుగ్రహింపజేస్తుంది. ఎక్కడ స్త్రీలుంటే అక్కడ దేవతలు వస్తారు కదా.
అవును.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. స్త్రీమూర్తి గౌరవించబడే చోట సాక్షాత్తు దేవతలు వచ్చి అందరినీ ఆశీర్వదిస్తారు.
ఆశీర్వాదం.
కనుక స్త్రీ అనే పదం చాలా గొప్పది. స్త్రీలని గౌరవించే సంస్కారము మన సనాతన ధర్మంలో ఉంది. అనాది కాలం నుంచి కూడా ఇప్పటికీ కూడా స్త్రీలని మన భారతదేశంలో మన సనాతన ధర్మంలో ఆదరించినట్లుగా, గౌరవించినట్లుగా, ఉన్నత స్థానం ఇచ్చినట్లుగా ప్రపంచంలో ఎక్కడా లేదు. మనకి వేదాలలో కూడా మన ఉపనిషత్తులో వందల మంది పతివ్రతామ తల్లుల పేర్లు, వారి గురించిన కథలు మనకి తెలుసు. వేదాలలో ఉపనిషత్తుల్లో కూడా బ్రహ్మవాదినులు, బ్రహ్మ జ్ఞానులుగా గుర్తింపిచ్చారు స్త్రీలకి. ఋషికలుగా వారిని గౌరవిస్తున్నారు. పురుషులలాగా, మహర్షులలాగా స్త్రీలు కూడా మంత్రద్రష్టలున్నారు ఎంతమందో. సో మంత్రాలని దర్శించారు. గార్గి, మైత్రేయి, ప్రాతిదేయి వీళ్ళందరి గురించి వినే ఉంటారు కదమ్మా మనం ఉపనిషత్తులో. సో అంతటి గొప్ప స్థానాన్ని ఇచ్చిన స్త్రీమూర్తులని మనమందరము కూడా ఎప్పటికీ గౌరవిద్దాము. మనము స్త్రీలము, మన స్త్రీత్వాన్ని కాపాడుకుంటూ పాటిస్తూ గౌరవ అర్హులమయ్యి గౌరవాన్ని పొందాలి. అలా ఉందాము, ఉండాలి అని కోరుకుంటూ స్వస్తి.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారమ్మా మీరు. నిజంగా సాక్షాత్తు పార్వతీదేవి వచ్చి ఇలా చెప్తుందేమో మనకి శ్రీమూర్తి యొక్క వివరణ అని అనిపిస్తుంది అమ్మ చెప్తూ ఉంటే ప్రతి మాట కూడా. మీరు ఖచ్చితంగా పాటించండి. అంటే ఇప్పటివరకు ఎవరైనా అవహేళన చేసినా, ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా మనకి ఖచ్చితమైన వివరణ తెలియదు వాళ్ళకి ఏమిటి అని చెప్పడానికి. ఇలాంటి వీడియోస్ చూసి అలాంటి వివరణ ఇచ్చి మనం ఎందుకు గౌరవించాలి, మన భారతదేశం యొక్క సనాతన ధర్మం ఏం చెప్తుంది శ్రీమూర్తి గురించి, ఈ విషయాలన్నీ వివరించండి. పిల్లలకి ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ చూపించండి, నేర్పించండి. మీకు ఎలా అనిపించింది ఈ విషయాల గురించి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా అమ్మతో మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్ చూడాలనుకుంటున్నారు ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.